నమస్తే, bose kommuri. SS Rajamouli గారి మీద కేసు పడింది. ఎందుకు కేసు పడింది? మామూలుగా హిందువుల మనోభావాలు దెబ్బతిని అంట, అందుకే ఆయన మీద కేసు పెట్టారు. హిందూ మనోభావాలు దెబ్బతిని అంతగా ఏం మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని చూస్తే నాకైతే ఏం కనిపించలేదు. Varanasi అనేటువంటి ఒక సినిమా తీస్తున్నాడు. ఆ టైటిల్ ని అనౌన్స్ చేసేటువంటి కార్యక్రమంలో ఆయన నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు ఆ మా నాన్నగారు దేవుడు నీకు తోడుంటాడని చెప్తున్నాడు, మా ఆవిడైతే మాత్రం ఒక ఆంజనేయ స్వామితో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటుంది, నిజంగా ఇట్లా ఇట్లా చేస్తాడా అనేటువంటి విధంగా అయితే మాత్రం తన ఒపీనియన్ చెప్పాడు. అది ఆయన ఇష్టం, అది నమ్మాలా నమ్మకపోవటమా అనేటి ఖచ్చితంగా నమ్మాల్సిందే అనేటువంటి విధంగా ఫోర్స్ఫుల్ గా చేస్తే అది అన్యాయం అనేటువంటి విషయం అవుతుంది. రాజమౌళి గారు ఈ వివాదానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడాడు అనేటువంటి విషయం అందరూ పర్టికులర్ గా చూశారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఇంకోటి మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే, మహేష్ బాబు గారిని, అంటే నేను మహాభారతం, రామాయణ మహాభారతం అంటే నాకు చాలా ఇష్టం. ఈ పాయింట్ ఖచ్చితంగా నోట్ చేసుకోండి. రామాయణ మహాభారతాలు అంటే నాకు చాలా ఇష్టం. ప్లస్ అది నేను మహాభారతం తీయాలని కూడా నేను అనుకుంటున్నాను, నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని కూడా నేను అనౌన్స్ చేశాను. కానీ ఈ సినిమాలో అనుకోకుండా రామాయణంలో ఒక మంచి ఘట్టాన్ని తీయాల్సి వచ్చింది. అంటే ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. దాంట్లో భాగంగా తీయాల్సి వచ్చింది కాబట్టి నేను మహేష్ బాబు గారిని రాముడి వేషం వేసి, రాముడి వేషం వేస్తున్నా డైరెక్ట్ గా చెప్పేశాడు, రాముడి వేషం వేసి ఫోటో చేస్తూ ఉంటే నాకే అసలు మతిపోయింది నాకు. ప్లస్ అంటే ఒక రకంగా అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పాడు. అంటే ఒక రాముడికి సంబంధించిన ఒక ఘట్టాన్ని తీయటానికి నాకు అదృష్టం ఉండాలి, అంత అదృష్టం నాకు వచ్చింది అని చెప్పేసి ప్రస్తావించాడు ఆయన. ఇంతకంటే దేవుడి విషయంలో ఆయన గొప్పగా ఆలోచిస్తాడని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనమే ఉంది. మామూలుగా ఫస్ట్ టైం దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఆ మాకు భక్తి ఉందంటారు, కానీ చేసేటువంటి పనులు ఎట్లా ఉంటాయి? అలాగేం చేయలేదు ఆయన. అసలు ఆ ఘట్టం నేను తీయటమే నాకు అదృష్టం అన్నాడు ఆయన. ఇక అప్పుడైతే మనోభావాలు ఎవరికి దెబ్బతిన్నాం, ఇప్పుడు మాత్రం మనోభావాలు దెబ్బతినేసినాయి. మామూలుగా ఆంజనేయ స్వామి గురించి ఆయన ఏం మాట్లాడాడు? మా మా నాన్న నాకు ఆంజనేయ స్వామి తోడుగా ఉంటాడు అని చెప్పేసి అన్నాడు. ప్లస్ మా ఆవిడ ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటుంది ఆంజనేయ స్వామి అనేటి చాలా భక్తురాలు. కానీ నిజంగా ఇలా జరుగుతుందా, ఇలా జరిగింది అంటే ఇలా జరిగిన దాన్ని బట్టి అంటే ఏం జరిగింది, ఆయన బాగా గ్రాండ్ గా ప్లాన్ చేసుకున్నాడు. అంటే ఆయన ఎంత కష్టపడతాడు అంటే, మీరు ఏ పురాణ గ్రంథంలోని కలండి, కష్టపడేటువంటి వాడి వెంట దేవుడు ఉంటాడు అనేటువంటి విషయం పర్టికులర్ గా రాసి ఉంటుంది. ఏ ఏ పవిత్ర గ్రంథంలో అయినా ఉంటుంది. కాబట్టి ఆయన ఇరవై నాలుగు గంటలు దానికోసమే నిద్రలో కూడా సినిమా గురించి ఆలోచిస్తాడు. సరే, ఏ డైరెక్టర్ కూడా ఆయన అంత కష్టం అయితే ఖచ్చితంగా చేయలేడు, సమస్యలు దాంట్లో. రోజుకి ఇరవై గంటలు కష్టపడగలిగినటువంటి ఏకైక దర్శకుడు ఈ ప్రపంచంలో ఉన్నారంటే రాజమౌళి గారు మాత్రమే అవుతారు. వాళ్ళు ఆ సినిమా గురించి, ఒక సినిమా తీసేటప్పుడు దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు సినిమా గురించి ఆలోచిస్తాడు. సినిమా తీసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తాడు, సినిమా లేకపోతే నెక్స్ట్ దాని గురించి ఏంటని ఆలోచిస్తాడు. ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది. మదనం మేధో మదనం చేస్తాడు ఆయన విపరీతంగా. అంత హార్డ్గా ఎవరు చేయలేరు. అందుకే ఆయన నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోయాడు. ఇప్పుడు ఆయన పాన్ ఇండియా అంటే ఇండియా దాటి మామూలుగా హాలీవుడ్ కూడా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ సినిమా ఈ సినిమా పరిస్థితులు ఎక్కడికి వెళ్తే కూడా ఎవరికి తెలియదు. ఒక తెలుగు దర్శకుడు తెలుగు సినిమా తీసి పోయి ఆస్కార్ అవార్డు తీసుకుని వచ్చాడు. ఇంకెంతకంటే గర్వకారమైనటువంటి విషయం ఉంటుందా? నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఇప్పుడు వరకు మీరు ఎంత చూసారో ఏమో నాకు తెలియదు, కానీ ఒక రాముడి గురించి కానీ, లేకపోతే కృష్ణుడి గురించి కానీ, లేకపోతే ఆంజనేయ స్వామి గురించి కానీ ఆయన ఒక ఘట్టాన్ని తీసాడంటే ఈ ప్రపంచంలో అంత గొప్పగా ఎవరు తెలియదు అసలు. ఇంక సమస్య లేదు దాంట్లో. అంత భయంకరంగా, అంత బాగా చూడగ, అంత బాగా చూపించగలడు. ఒక రకం చెప్పాలంటే ఆ గౌరవ భావాన్ని ఇంకా పెంచగలడు. అంత సమర్థవంతమైన వ్యక్తిని ఇప్పుడు అవును ఆయన నేను నమ్మను అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు అనమాట, నేను దేవుణ్ణి నమ్మను అని ఎప్పుడో చెప్పాడు. అంటే నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను అంటే మనం ఏదైనా పని తలపెట్టినప్పుడు ఆ పనిలో మన సర్వశక్తులు సర్వశక్తులు చివరికి మన ఓపిక అయిపోయేంత వరకు కూడా, ఇక మనకు ఉన్నటువంటి సర్వశక్తులు అంటే అర్థమైంది అనుకుంటా, మన అణువు అణువు కూడా ఆ పని మీద కేంద్రీకృతం అయిపోయి దాని మీద పెట్టేస్తే మనకి రావాల్సినటువంటి ప్రతిఫలం వస్తుంది. కానీ ఇంకొకటి ఉంది, పని చేయి ఫలితం ఆశించుకునేది కూడా ఉంది, అయినా కూడా దాన్ని తీసుకోవడం చాలా కష్టమే. కానీ నీ కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతాను అని చెప్పేసి అన్నాడు. అంటే ఒక రకం చెప్పండి, కష్టపడేటువంటి వ్యక్తి అంటే దేవుడికి చాలా ఇష్టం. మీకు ఇంకో విషయం చెప్తాను, క్లారిటీ కావాలంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను, మీరు కావాలి గుర్తు చేసుకోండి. ఏ మతంలో అయినా సరే అత్యంత అత్యంత భక్తులైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీరు రాసిస్తా హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే నేను రాసిస్తాను, నేను నేను మాట్లాడుతున్నాను. ఏ భక్తుల దగ్గరికి వెళ్ళండి, హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం ఎవరి దగ్గరికి వెళ్ళండి, పరమ భక్తుల దగ్గరికి వెళ్ళండి. దేవుడిని చచ్చిపోతుంటారు వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాయన నీ స్టోరీ చెప్పమని అడగండి. వాళ్ళు ఖచ్చితంగా దేవుణ్ణి దూషించే ఉంటారు. భగవంతుడు ఎవరినైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని ఎన్నుకుంటాడు ఫస్ట్. అంటే వాళ్ళలో ఆ ప్రతిభను చూస్తాడు. మీరు ఎగ్జాంపుల్ గా తీసుకోండి, ఇప్పుడు కన్నప్ప ఉన్నాడు, శివుని వ్యతిరేకించినటువంటి వ్యక్తి కాదు ఆయన. అట్లా ఏ భక్తులైనా తీసుకోండి మీరు, వాళ్ళందరూ కూడా ఫస్ట్ దేవుని దూషించే ఉంటారు, తర్వాత భక్తులు అయిపోతారు, వేరే భక్తులు అయిపోతారు. దేవుడు ఏందో అట్లాంటి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు రామాయణానికి సంబంధించిన ఒక ఘట్టాన్ని ఇన్ని దశాబ్దాల తర్వాత చాలా మంది రామాయణం గురించి ఇటీవల ఏదో ప్రభాస్ గారిని పెట్టుకుని తీసాడు, అది ఎవరికి ఎక్కలేదు. కానీ రాజమౌళి గారికి ఆ ఘట్టాన్ని ఆ రాముడు అప్పచెప్పాడు అని అంటే ఏదో ఒకటి ఉండిద్ది కదా, ఏదో విషయం ఉంటుంది కదా కంపల్సరీగా. నేను కష్టపడ్డాను, నేను అనుకున్నది జరగలేదు అనేటువంటి కోపం ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది. దాన్ని తీసుకుని మనోభావాలు దెబ్బతిన్నాయి, కేసులు, ఇది కరెక్టా? నేనైతే రాసి పెట్టుకుని కావాలంటే నేను చెప్పాను కదా, ఏ భక్తుడైనా సరే ముందు దేవుని దూషించే ఉంటాడు. అంతేందుకు నేను ఫస్ట్ దేవుని నమ్మాను కదా, అసలు ఖచ్చితంగా నమ్మాను కదా. నేను అసలు విపరీతంగా వాదించేవాడిని, విమర్శించేవాడిని దేవుణ్ణి అసలు వాస్తవంగా. కానీ ఈ రోజు అసలు నా పరిస్థితి మారిపోయింది. అసలు నేను దేవుణ్ణి ఖచ్చితంగా నమ్ముతాను. కానీ నాస్తికులు ఉంటారు చాలా మంది, వాళ్ళు వాళ్ళకి హక్కు ఉంది. బట్ దేవుణ్ణి ఇక్కడ ఎక్కడ ఆయన దూషించలేదు. నాకు నచ్చలేదని చెప్పాడు, నాకు చేయలేదని చెప్పాడు. మీరు చెప్పట్లేదా? మీరు గుండె ఆ కేసు పెట్టినటువంటి వాళ్ళకి ఎవరైనా గుండె మీద చేసుకుని చెప్పండి. ఏ రోజు కూడా నేను ఇట్లా అనుకున్నాను, నా దేవుడు ఇట్లా దేవుడు ఇట్లా చేయలేదు, మొత్తం వేసి చెప్పిన దేవుడు నాకు తోడు తోడుగా ఉండలేదు అని చెప్పేసి మీరు ఎప్పుడు అనుకోలేదని చెప్పేసి మీరు మనస్ఫూర్తి కొట్టుకుని నేను ఎప్పుడు అనలేదు ఈ మాట అన్నటువంటి వాళ్ళు ఎవరైనా లేదు కేసు పెట్టండి. ఒక్కరు కూడా ఉంటారు నాకు తెలుసు. ఏదో ఊరక ఏ స్టంట్ ఊరక వార్తలో వస్తుంది అనేటువంటి విధంగా. దీంట్లో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏమీ జరగదు, ఏమంటే ఏమీ జరగదు. ఆయన ఎక్కడ రాజమౌళి గారు ఎక్కడ దూషించినటువంటి దేవుణ్ణి ఎక్కడ దూషించలేదు. పైగా పెద్ద పబ్లిసిటీ అయితే తీసుకొచ్చి పెట్టారు Varanasi సినిమాకి. మేము అదే పెత్తాం ఇదే పెత్తాం, సినిమా లేకుండా చేసేస్తాం, ఇవన్నీ జరిగే పనులు కాదు, అయ్యే పనులు కాదు. ఏ సినిమాని ఎవరు ఆపలేరు, దేన్ని ఎవరు ఆపలేరు, సమస్య లేదు దీంట్లో. రేపు పొద్దున మొత్తం సినిమా రెండు వేల ఇరవై ఏడు ఇదంతా పోద్ది. ఈ దీని మీద ఇంకా కేసు చాలా మంది మనోభావాలు దెబ్బతింటాయి. ఇదంతా అయ్యే సమయానికి అప్పుడు త్రిపుల్ ఆర్ సంబంధించి చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏమైంది? సినిమా రిలీజ్ అయింది, ఆస్కార్ కూడా తెచ్చుకుంది.
అట్లాగే ఇది కూడా బాహుబలి మీద ఎన్ని వివాదాలు వచ్చినాయి, ఏ సినిమా మీద వస్తాయి మనోభావాలు, ప్రతి సినిమాకి దెబ్బతింటాయి. ఇవన్నీ కూడా ఏం జరగవు అనేది నా అభిప్రాయం. బట్ ఒకటైతే క్లారిటీ ఏంటంటే కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి అయినా దేవుణ్ణి దూషించాడు. నేను నమ్మనని చెప్పాడు కానీ దేవుణ్ణి దూషించడు, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాడు, దాని ప్రకారం ముందుకు వెళ్తాడు. మరి ఏమైతే చూద్దాం.